జై శ్రీమన్నారాయణ. వేసవి కాలంలో ఇవి దానం చేస్తే దరిద్రం పోయి ధనవంతులవుతారు. ఏంటి అవి, ఏమి దానం చేయాలి అని అంటే చూడండి, చాలా మట్టుకి జీవితంలో చాలామంది ఏమంటారంటే ప్రతి కష్టానికి మీకు ఎప్పుడు నేను చెప్తుంటా, ప్రతి కష్టానికి శనీశ్వరుడికి ముడి పెట్టేస్తుంటారు. పోన్లే వాళ్ళని నేనేం కాదన్ను, శనీశ్వరుడే ఇబ్బంది పెడుతున్నాడు అని అనుకుందాం. కానీ నేను ఇప్పుడు చెప్పే కొన్ని కొన్ని పరిహారాలు చేసి, అమ్మ మమ్మల్ని శనీశ్వరుడు బాధ పెడతలేదు, మాకు ఐశ్వర్యాన్ని ఇస్తున్నాడు, మేము సంతోషంగా ఉంటున్నాం అనేసి చాలామంది చెప్తున్నారు. అయితే నేను ఎందుకు చెబుతున్నానంటే ప్రతి కష్టంతో పాటు మనిషి ఎంత బాధపడుతున్నాడు అంటే పిల్లల గురించి కానీ, భార్య గురించి కానీ, లేదంటే తను చేసిన అప్పులు కానీ ఇవన్నీ తీరటం లేదు, నా భార్య బాధపడుతుంది, బిడ్డలు బాధపడుతున్నారు అనేసి ప్రతి మనిషి కష్టాల్లో ఉన్నాడు. అంటే పిల్లలకు ఉండే కష్టం పిల్లలకి, పెద్దలకు ఉండే కష్టం పెద్దలకు ఉంటుంది, నేను కాదన్ను. కానీ ధనానికి సంబంధించి లేదంటే కొంచెం హెల్త్కి సంబంధించి అంటే ఎవరికైనా సరే ఒక కష్టం ఉందనుకోండి, బాబోయ్ భగవంతుడు ఈ కష్టం నాకే పెట్టాడు, వేరే కష్టం పెట్టినట్టయితే బాగుండు అని అనుకుంటాం. కానీ వేరే కష్టం వస్తే ఆ వేరే కష్టం, ఈ కష్టం నేను పడుతున్నాను, ఇంకో కష్టం వస్తే బాగుండు అని అనుకుంటాం. అంటే ఏ కష్టానికైనా సరే మన దగ్గర రీజన్ ఉంటుంది, అంటే ఈ కష్టం మనం పడకూడదు అనేసి. కానీ అసలు కష్టాలే పడకూడదు, కష్టాలు పడకుండా మనిషి అనేవాడు ఉండడు. కానీ కష్టాలు పడుతున్నామంటే ఆ కష్టాల్లోంచి మనం బయటికి రావాలంటే ఏం చెయ్యాలంటే కొన్ని కొన్ని దానం చేయటం వలన విశేషమైన అభివృద్ధిలోకి వెళ్ళటం, అలాగే కష్టాలు తీరడం అనేది ఉంటుంది. ఏంటి అని అంటే ఎవరైతే వేసవి కాలంలో, ఇప్పుడు నేను చెప్పేది మీరు దానం చేస్తే ఎలాంటి వాళ్ళకి దానం చేయాలో తెలుసండి. చాలా చాలా అంటే ఆ చెప్పులు వేసుకుంటే, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా మీకు, అవి వేసుకుంటానికి అవి తీసుకున్న వాళ్ళు సుఖించేటట్టు మనం దానం చేయాలి. అంటే మీరు ఎలాంటి వాళ్ళకి దానం చేయాలి అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే చెప్పులు, గొడుగు, ఈ రెండునండి, ఒకటి కాదు రెండు జోడీగా మనం దానం చేయాలి. ఒకటి చెప్పులే చేసి ఒకళ్ళకి గొడుగు చేయడం అలా చేయకండి. ఎవరైనా సరే చెప్పులు, గొడుగు ఈ రెండు ఎవరికి దానం చేయాలంటే బాగా బీదవాళ్ళకి, బాగా కొంచెం చూడండి మనం రోడ్డు మీద వెళ్తుంటే రోడ్డు పక్కన లేకపోతే గుడి పక్కన ఇలా ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళకి దానం చేయండి. ఎలాంటి చెప్పులు దానం చేయాలి? tholu చెప్పులు చేయాలండి. ఎప్పుడైతే tholu cheppulu danam చేసి నల్లటి గొడుగు అంటే మొత్తం అంతా పైనున్న కలరు నలుపు కలర్లో ఉన్న గొడుగును గనక మీరు దానం చేస్తే మీ కష్టాలు తీరి మీరు అక్కడ నుంచి ఉపశమనం, అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, ఆదాయం పరంగా కావచ్చు, లేదంటే మానసిక ఒత్తిడి కావచ్చు, ఒకటి కాదండి ఏ రకంగానైనా సరే మీకు ఉపశమనం అనేది కలుగుతుంది. అందులోనూ vesavikalam మనం దానం చేసామంటే ఆ దానం చేసిన వాడు లబ్ధి పొందేటట్టు ఉండాలి.
ఇంకొకటి చెప్తున్నాను, చాలామందికి రెమెడీస్ చెప్తుంటే ఈ వాళ్ళ రెమెడీ చేసి తెల్లారికి అభివృద్ధి రావట్లేదమ్మా, ఎల్లుండకల్లా నాకు ఈ అభివృద్ధి నేను చేసిన రెమెడీ ఫలితం పొందట్లేదని అంటున్నారు. ఒకటి ఆలోచించండి, మనం చేసుకుంటూ వెళుతూ ఉంటే భగవంతుడు అనేది దాన్ని క్లియర్ చేసుకుంటూ, అంటే మన కష్టాన్ని తగ్గించుకుంటూ మనకి ఫలితాన్ని ఇవ్వటం అనేది ఇస్తాడు. కానీ ఒకే రోజున రావాలనుకుంటాం తప్పు, ఒకే రోజున ఎవరు చేసినా రాదు. ఇదేది ఆపరేషన్ కాదు, కోసేసి పొట్ట తీసేసి తీసేసి పక్కన పెట్టేయడానికి. మనం చేస్తూ చేస్తూ ఉంటే భగవంతుడు మనల్ని కరుణించడం అనేది మొదలు పెడతాడు. కాబట్టి మీకు నేను ఎదురొచ్చే వీడియోల్లో చాలామంది ఎలాంటి అదేంటి చెప్పిన రెమెడీలు చేసి ఎంతటి అదృష్టాన్ని పొందారని నేను చెప్తాను. కానీ మీరేం చేస్తారంటే వేసవికాలంలో మీకు ఇంకా ఎన్నో ఎన్నో దానాలు ఉన్నాయండి, అట్లన్నిటి గురించి నేను చెప్తాను. కానీ ఎవరైతే వేసవికాలంలో తోలు చెప్పులు గొడుగు గనక దానం చేస్తారో వాళ్ళు నిజంగా చాలా చాలా చక్కటి అదృష్టాన్ని మీరు పొందడం అనేది మీరు మీ కుటుంబ సభ్యులకి కూడా వర్తిస్తుంది. కాబట్టి మీరు ఆ దానం చేసి సంతోషకరమైన జీవితాన్ని పొందాలని ఆ స్వామి కృప, అంటే సాక్షాత్తు శనీశ్వరుడు ఐశ్వర్యాన్ని మనకి ప్రసాదిస్తాడు. కాబట్టి మీరు దానం చేయండి, చక్కటి అభివృద్ధిని పొందండి. జై శ్రీమన్నారాయణ.